అన్న మాచర్ల పిల్లలు ఇవి? మాచర్లనా? పొట్టేళ్ళ కొదాలు అన్నవి?
పొట్టేలు కదా రెండు.
పొట్టేళ్ళు కొదాలు రెండు ఉన్నాయా?
ఏయ్
నేనన్నా యూట్యూబ్ ఛానల్ అన్న మనది Venky Manuboti అని.
సరే, ఏ ఛానల్?
ఏం చెప్తున్నావు అన్న జత? అంటే కొదం పిల్లలు అయితే ఏం రేటు చెప్తున్నావు, పొట్టేళ్ళు అయితే ఏం రేటు చెప్తున్నావు?
అవి పదం పిల్లలు పద్నాలుగు వేలు,
కొదం పిల్లలు పద్నాలుగు వేలు. వయసు ఎంత ఉంటుంది అన్న? ఇటు వయసు
సంవత్సరం లోపే.
సంవత్సరం లోపలే ఉంటుంది. పొట్టేడు పిల్లలు అయితే
అవి వచ్చి పదహైదు వేలు.
పొట్టేడు పిల్లలు పదహైదు వేలు, కొదం పిల్లలు పద్నాలుగు వేలు.
అయిపోయినాయి అయిపోయినాయి
అమ్మేశారన్నా?
అయిపోయినాయి. అమ్మే అంత కలిపి అంత కలిపి పద్నాలుగు వేలు
ఎంత అన్న రేటుకి? అన్నీ కలిపి అమ్మారా? మొత్తం పొట్టేళ్ళు కొదాలన్నీ కలిపి పద్నాలుగు వేలకి ఇచ్చేశారు. ఓకే, నేను మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
మొత్తం యాభై.
మొత్తం యాభై పిల్లలు, కొదం పిల్లలు పొట్టేడు పిల్లలు అన్నీ కలిపి మనకి జత పద్నాలుగు వేలకి అమ్మేస్తున్నారని మన బ్రదర్ చెప్పారు. ఇవి మాచర్ల పిల్లల బ్రదర్. ఇవి మన మాచర్ల పిల్లలు గూడూరు మార్కెట్లోకి వచ్చాయి. నిన్న అంటే ఈ